Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ ఛానల్ని మీరు సపోర్ట్ చేసి మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మన భారతదేశ గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు సైప్రస్ పర్యటనకు వెళ్ళారన్నమాట. వారు ఆ పర్యటనకు వెళ్ళిన భారతదేశ ప్రధానమంత్రుల్లో ముఖ్యులన్నమాట. ఎందుకంటే 2 దశాబ్దాల తర్వాత ఆ దేశ పర్యటనకు వెళ్ళిన భారత ప్రధానమంత్రిగా శ్రీ నరేంద్ర మోడీ గారు రికార్డు సృష్టించారన్నమాట. వారు ఆ దేశానికి సందర్శించినప్పుడు ఆ దేశ అధ్యక్షుడు అయినటువంటి నికోలిస్ క్రిస్టిడౌలిడస్ గారు ప్రత్యేకంగా వారు ఎయిర్పోర్ట్కి వచ్చి మన ప్రధానమంత్రి గారికి సాదర స్వాగతం పలికి మన ప్రధానమంత్రి గారిని వారి దేశంలోనికి ఆహ్వానించారన్నమాట. అలాగే 2 రోజుల పర్యటనలో భాగంగా వారు ఆ దేశ అధ్యక్షుడితో పలు కీలకమైన ఒప్పందాలు చేసుకున్నారు. అవి ఏంటంటే రక్షణ, సాంకేతిక, ఇంధనం, పర్యావరణం మరియు వాణిజ్యం మరియు ఇతర రంగాలపై వివిధ ద్వైపాక్షిక సంబంధాలపై వారు సంతకాలు చేయటం జరిగిందనమాట. ఈ సందర్భంగా ఆ దేశ అధ్యక్షుడు మాట్లాడుతూ, సైప్రస్ అధ్యక్షుడు మాట్లాడుతూ వారు ఏమన్నారంటే, భారతదేశం వారికి అత్యంత వ్యూహాత్మకమైన భాగస్వామి అని, భారతదేశం మరియు సైప్రస్ అనేక రంగాల్లో కలిసి పనిచేయాలని తాను కోరుకుంటున్నట్టు ఈ సందర్భంగా వారు తెలియజేశారు. అలాగే మన భారతదేశ ప్రధానమంత్రి గారికి వారి దేశ అత్యున్నతమైన పౌర పురస్కారమైన Grand Cross of the Order of the Makarios 3తో వారిని సత్కరించడం జరిగిందనమాట. ఈ సందర్భంగా మన ప్రధానమంత్రి మోడీ గారు ఈ యొక్క అత్యున్నత పౌర పురస్కారాన్ని భారతదేశంలోని 140 మంది కోట్ల ప్రజలకు తాను అంకితం చేస్తానని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే వారు ఈ పర్యటనలో అత్యంత కీలకమైన ఒప్పందాలను చేసుకుని అవి భారతదేశానికి ఎంతో ఉపయోగపడే విధంగా ఉంటాయని వారు ఓ ప్రకటనలో తెలియజేశారు. అలాగే మనము ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధాన్ని చూసుకున్నట్టయితే సోమవారానికి అది 4 రోజుల నుంచి ఈ యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ దేశంలో 8 మంది చనిపోయారు, 300 మందికి పైగా గాయపడ్డారు. అలాగే ఇరాన్ దేశంలో కూడా చాలామంది ప్రజలు గాయపడ్డారు. అనేక మంది సైన్య అధికారులు చనిపోవడం జరిగింది. ఈ యుద్ధంలో ఇరాన్ ఇజ్రాయెల్పై సుమారుగా 100కు పైగా బాలిస్టిక్ క్షిపణుల్ని ప్రయోగించడం జరిగిందనమాట. ఈ క్షిపణులు టెల్ అవీవ్ నగరాన్ని తాకాయి. ఎంతో శత్రు దుర్భేద్యమైన ఐరన్ డోమ్, డేవిడ్ స్లింగ్ ఉన్నప్పటికీ ఇవి టెల్ అవీవ్ అంటే ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్ని చేరుకోవటం కొంత గమనార్హం. అలాగే ఇజ్రాయెల్ యొక్క యుద్ధ విమానాలు ఇరాన్ రాజధాని తెహ్రాన్ని తమ యొక్క ఆధీనంలోకి తెచ్చుకొని అవి శైవ విహారం చేశాయి. ఇరాన్ దేశంలోని నటాంజా, ఇస్ఫహాన్ నగరాల్లోని అణు కేంద్రాలను సర్వనాశనం చేసి జీవితంలో ఇరాన్కు కోలుకోని దెబ్బ తగిలింది. అలాగే ఇంకా మిగిలి ఉన్న అణు కేంద్రాలను నాశనం చేయాల్సిందిగా, ధ్వంసం చేయాల్సిందిగా వారు అమెరికాను వేడుకున్నారన్నమాట. ఈ సందర్భంగా ఇజ్రాయెల్ దేశ ప్రధానమంత్రి గారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారికి ఫోన్ చేసి వారి యొక్క బంకర్ బ్లస్టర్ బాంబ్ అంటే BBU-57ని వారు ఉపయోగించి మిగిలిన కీలకమైన అణు స్థావరాలను ధ్వంసం చేసి వారి ప్రభుత్వానికి కానీ వారి దేశ ప్రజల యొక్క ఉనికికి ఇబ్బంది లేకుండా చూడాలని ఈ సందర్భంగా వారు ట్రంప్ గారికి మనవి చేశారు. ట్రంప్ గారు కూడా G7 దేశాల సమ్మిట్ నుంచి అర్ధాంతరంగా వెళ్ళిపోయి అమెరికా దేశంలోని సిచ్యువేషన్ రూమ్ను క్రియేట్ చేసి ఈ యుద్ధాన్ని దగ్గరుండి పర్యవేక్షించేందుకు వారు కూడా సంసిద్ధమయ్యారు. అలాగే అమెరికా యొక్క F-35 bombers మరియు వారి యొక్క విమాన వాహక నౌకలు కూడా పశ్చిమాసియా దిశగా ప్రయాణం సాగిస్తున్నాయి. యుద్ధం ఏ సమయంలో ఎలా ఉంటుందో తెలియదు. ఈ యుద్ధం తొందరగా మనము ఆగిపోయి ఇరు దేశాలు శాంతి ఒప్పందాలు చేసుకుని ప్రజలకు మరిన్ని అవకాశాలు, సౌకర్యాలను కల్పించాలని కోరుకుందాం friends. Thank you very much friends.